ఈరోజు ఏర్గట్ల మండల కేంద్రంలో విజయ్ కుమార్ సార్ గారి ఆదేశాల మేరకు, హ్యూమన్ రైట్స్ విద ఆ, నేషనల్ చైర్మన్ విజయ్ కుమార్ సార్ గారి ఆదేశాల మేరకు మా నేషనల్ జనరల్ సెక్రటరీ మనో మనోహర్ సార్ గారు, జాతీయ south India chairman Hanumagoud sir గారికి, హనుమగౌడ్ సారు, జిల్ నే- జిల్లా ప్రెసిడెంట్ రాజేందర్ గారు, రాష్ట్ర సెక్రటరీ దత్తు సార్ గారు, వీరందరి ఆదేశాల మేరకు ఈరోజు మండల కేంద్రానికి రావడం జరిగింది. ఈ స్కూల్లో చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నాయి కానీ మే ఆ, ఈ- మేమే పిలవడం జరిగింది వీరిని. ఈ స్కూల్లో ప్రాబ్లమ్స్ ఉన్నాయి సార్ అంటే ఇక్కడికి రావడం జరిగింది వీరు. ఏదున్నా మేమందరం అదే అందరు కలిసి ఈ స్కూల్ని ముందరికి తీసుకుపోతామని వారు ఆదే ఆదేశించడం జరిగింది.
ప్రతి ప్రోగ్రాంలో నేను సహాయపడతాను.
ఆ, సరే. ప్రతి
ప్రతి ప్రతి దాంట్లో నేను కూడా ముందుంటాను.
ప్రతి దాంట్లో వీళ్ళు కానీ మేము కానీ అందరం అందరం ఉత్సాహంతో ముందుకు తీసుకెళ్తామని హామీస్తున్నాం.
ముఖ్య విషయం ఏమనగా, మరి స్థానికంగా ఉన్నటువంటి మా సంస్థ డైరెక్టర్ శమంత్ రెడ్డి గారు, మరి అదేవిధంగా ఆ, నరేష్ గౌడ్ గారు, ఇటు గంగాధర్, వీరు సమస్యను దృష్టికి తీసుకురావడం జరిగింది. కస్తూర్బా స్కూల్లో భోజనం బాగుంది, టీచర్లు బాగున్నారు, అన్నీ బాగున్నాయి. కానీ వార్డెన్ ఒకరు లేరు. మరి అదేవిధంగా ఇది కొత్తగా నియమించిన దానికి ప్రహరీ కూడా లేదు, రావడానికి కూడా రోడ్డు లేదు, మరి విద్యార్థులకు కరెంటు వసతి లేదు. ప్రత్యేకంగా దీనికి ట్రాన్స్ఫార్మర్ ఏర్పాటు చేయాలని ఈ యొక్క కార్యక్రమంలో భాగంగా పత్రికాముఖంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరుగుతున్నది. Thank you.